Good morning sir.
Good morning.
Good morning sir.
Hasini, నువ్వా రత్తే?
రత్తి గిత్తి కాదు sir, lady constable one nought two sir.
One not two. తొందరగానే ట్రైనింగ్ పూర్తి చేసి నా దగ్గరే చేరావన్నమాట. Very good.
Thank you sir, thank you.
ఇక్కడ నేను హెడ్ని. నేనెవరిని?
మీరు హెడ్ సార్.
నువ్వు నా కింద పనిచేసే కానిస్టేబుల్వి. ఎక్కడ పనిచేసే కానిస్టేబుల్వి?
నేను మీ కింద పనిచేసే కానిస్టేబుల్ సార్.
నేనేం చేయమంటే అది చేయాలి, ఎలా చేయమంటే అలా చేయాలి, లేదంటే లాఠీ లేపేస్తాను. ఏం లేపేస్తాను?
లాఠీ లేపేస్తారు సార్.
ఇప్పుడు ఈ హెడ్ గారి హెడ్ కాస్త హెడెక్గా ఉంది, ఇలా పక్కగా వచ్చి మెల్లిగా ప్రెస్ చేయి బుర్రా.
సార్ అది మా డ్యూటీ కాదు సార్, I'm very sorry.
ఎదురు సమాధానం చెప్పావంటే లాఠీ లేపేస్తాను. లాఠీ లేచిన దాన్ని పని అవుట్, నీ ఉద్యోగం డిస్మిస్. నేను హెడ్ని. హెడ్ పట్టమంటే హెడ్ పట్టాలి, లెగ్ పట్టమంటే లెగ్ పట్టాలి, ఏం పట్టమంటే అది పట్టాలి. Come on, do it, do it fast. ఇంతకాలానికి పెళ్ళాం చేత దర్జాగా ధీమాగా పనులు చేయించుకుంటున్నాను.
చేయించుకుంటావు చేయించుకుంటావు. స్టేషన్లో నువ్వు హెడ్ అని లాఠీ లేపుతానని నీ ఇష్టం వచ్చినట్లుగా పోసుకొడుతున్నావు. ఇంటికి రా, నీ లాఠీ సంగతి తేల్చేస్తాను.
రతే, కాఫీ పట్టరా.
ఇది స్టేషన్ కదా, ఆర్డర్లు వేస్తున్నావు. ఇది ఇల్లు, వెళ్ళి కాఫీ పట్ట.
అది కాదే, మొగుడి చేత ఇలా పనులు చేయించుకోవడం మహాపాపం.
పాపం గీపం ఉంటే కబుర్లు చెప్తూ కూర్చున్నావా? లాఠీ లేస్తుంది జాగ్రత్త. వెళ్ళి కాఫీ పట్ట. Get up. స్టేషన్లో హెడ్ని కదా అని నా మీద అథారిటీ చలాయిస్తాడా? ఇంటికి వస్తే ఏం జరుగుతుందన్నది మర్చిపోయినట్టున్నాడు పాపం. గద గదలాడించేస్తాను ఏమనుకుంటున్నాడు.
ఇదిగో కాఫీ.
ఇదిగో ఇంట్లో వసాయని పిలిస్తే ఊరుకోను. మర్యాదగా రతి అని పిలవాలి, లేకపోతే తిట్టి తీసేస్తాను.
పొరపాటు క్షమించు.
ఏ ఎంత ఆలస్యమైంది?
అదే డ్రెస్ మార్చుకుని.
నువ్వు డ్రెస్ మార్చుకుంటే ఎంత, మార్చుకోకపోతే ఎంత? కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి, పట్టు.
హెడ్ని కాళ్ళు పట్టుకోవాలా? ఇంకేదన్నా పట్టుకోమంటే పట్టుకుంటా.
షటప్. నువ్వు స్టేషన్లోనే హెడ్వి, ఇంట్లో నేనే హెడ్ని. ముందు కాళ్ళు పట్టు, లేకపోతే రాత్రికి నో ఫుడ్.
అమ్మో, అంత మాట అనుకో, కాళ్ళే పట్టుకుంటా. రతే, ఇలా నీ కాళ్ళు పట్టుకుంటుంటే ఏవేవో ఆలోచనలు వస్తున్నాయి.
ఏయ్, బార్డర్ దాటుతున్నావు, లేస్తుంది లాఠీ బుర్ర మీదకి. దించు దించు.
సరే, ఇంట్లో నీ పెత్తనం కదా అని అథారిటీ ఎలా ఇస్తున్నావు. రేపు స్టేషన్కి రా, హెడ్గా నీ చేత ఏం పట్టించుకుంటానో తెలుస్తుంది.
You shut up. కాళ్ళు పట్టు.
కర్మ.
ఏ నువ్వెక్కడికి దూరుతున్నావు? లోపల నీకేంటి పని?
ఆపరేషన్ చేయాలి.
చేసావులే చింతపండు పులుసు. ఆపరేషన్లు డాక్టర్స్ చేస్తారు, నువ్వు నోరు మూసుకుని కూర్చో.
రతి,
ఏయ్, డ్యూటీలో ఉన్నప్పుడు రత్తి గిత్తి అని పిలవద్దని ఎన్నిసార్లు చెప్పాను నీకు? Lady constable one nought two.
సర్లే వన్ నాట్ టూ. ఈ విషయం ఇన్స్పెక్టర్ జ్యోతమ్మ గారికి ఫోన్ చేసి చెప్పదు.
నీకు టోపీ పెట్టుకోవడానికి బుర్రుంది కానీ బుర్రలో గుజ్జు లేదయ్యా. ఇన్స్పెక్టర్ జ్యోతి గారికి ఈ రాత్రే శోభనం. మొదటి రాత్రి మూడు పెళ్ళాలు హాయిగా ఉండకుండా ఆ ఆపరేషన్లు ఆసుపత్రిని ఫోన్ చేయడం మహాపాపం. నువ్వు నోరు మూసుకుని నుంచో.
ఆవిడికి మొదటి రాత్రి, మరి నాకు మొదలష్టం రాత్రి శివరాత్రి.
సడేలే, పెళ్ళైన రాత్రే పదకొండు గంటలకే పాలు తాగేసేసి పడుకున్నావే, పెద్ద మగాడే చెబుతున్నావు.
వ్రతాలు
ఏయ్, అదే వద్దన్నాను. Lady constable one nought two.
సర్లేవా, ఇంతకాలానికి బయలుదేరావు లేడీ కానిస్టేబుల్ వన్ నాట్ టూ. ఇక్కడే ఉండి డ్యూటీ చెయ్యి.
మరి నువ్వేం చేస్తావు?
ఈ బల్ల మీద కూతురు కురికేస్తా.
పడుకోవడం తప్ప నీకు ఇంకో డ్యూటీ తెలిసేస్తేగా. పడుకో, ఆ కర్మ.
ఉద్యోగంలో చేరితే నా పవర్ తెలుసుని కంట్రోల్లోకి వస్తుంది అనుకున్నాను, కానీ ఎదురు తిరిగింది. నాకు లుంగీలు కొనటం కూడా మానేసి చీరలు కట్టిస్తుంది. అమ్మో వస్తుంది, మళ్ళీ ఏం ఆర్డరేస్తుందో. దిగమనేదాకా ఎందుకు, మనమే దిగితే పోలా.
అరే ఏమిటండి, నేను వస్తుంటే మీరు మంచం దిగడం ఎందుకు? కూర్చోండి.
ఏటి అతి మర్యాద, నగరంలో శాంతి భద్రతలు కరువు వచ్చేసి కరుపు పెట్టేయగలరు. ఏటే విశేషం? సారీ.
యాండి, ఏమిటి అని మొగుడు పెళ్ళాన్ని పిలవడంలో తప్పులేదండి. పైగా మీరలా పిలుస్తుంటే నాకెంతో ఇష్టం. కూర్చోండి. ఏమండి, మీకు దగ్గరగా మిమ్మల్ని ఇలా కౌగిలించుకుని ఎప్పుడూ ఉండాలనుంది. మీరు కాదనరుగా?
ఇదేమిటో నీకేమొచ్చిందో?
నాకేం రావడం ఏంటండి, మీ దగ్గర కాకపోతే ఇంకెవరి దగ్గర ఇలా ఉంటాను? చూడండి, ఈ రోజు నుంచి మీరేం చెప్తే చేస్తాను. మీకేం కావాలంటే అది ఇస్తాను.
నిజమేనా? ఓ నాయన, నా పంట పండింది.
ఏమండి, నాదో చిన్న కోరికండి.
చెప్పుకోవా, తీర్చేస్తాను.
మరే మీరు కాస్త రికమెండ్ చేస్తే నాకు హెడ్ కానిస్టేబుల్ పోస్ట్ వస్తుంది.
అమ్మా, నీ పతిభక్తి ఎందుకో ఇప్పుడు అర్థమైంది. ఇందాక నుంచి నన్ను దూతున్నది ఎందుక?
అబ్బా కాదనుకోండి.
సరే, ఈ పరిస్థితుల్లో ఇన్స్పెక్టర్ గారైనా కమిషనర్ గారైనా ఓకే అనాల్సిందే, తప్పదు. నేనేం వాళ్ళకంటే గొప్పవాడిని కాదు.
అవునానండి.
Okay,
Thanks a lot. Good morning sir.
good morning.
Good morning sir.
Hasini, నువ్వా రత్తే?
రత్తి గిత్తి కాదు sir, lady constable one nought two sir.
One not two.
తొందరగానే ట్రైనింగ్ పూర్తి చేసి నా దగ్గరే చేరావన్నమాట. Very good.
Thank you sir, thank you.
ఇక్కడ నేను హెడ్ని. నేనెవరిని?
మీరు హెడ్ సార్.
నువ్వు నా కింద పనిచేసే కానిస్టేబుల్వి. ఎక్కడ పనిచేసే కానిస్టేబుల్వి?
నేను మీ కింద పనిచేసే కానిస్టేబుల్ని సార్.
నేనేం చేయమంటే అది చేయాలి, ఎలా చేయమంటే అలా చేయాలి, లేదంటే లాఠీ లేపేస్తాను. ఏం లేపేస్తాను?
లాఠీ లేపేస్తారు సార్.
ఇప్పుడు ఈ హెడ్ గారి హెడ్ కాస్త హెడెక్గా ఉంది. ఇలా పక్కగా వచ్చి మెల్లిగా ప్రెస్ చేయి బుర్రా.
సార్, అది మా డ్యూటీ కాదు సార్, I'm very sorry.
ఎదురు సమాధానం చెప్పావంటే లాఠీ లేపేస్తాను. లాఠీ లేచిందా నీ పని అవుట్, నీ ఉద్యోగం డిస్మిస్. నేను హెడ్ని. హెడ్ పట్టమంటే హెడ్ పట్టాలి, లెగ్ పట్టమంటే లెగ్ పట్టాలి, ఏం పట్టమంటే అది పట్టాలి. Come on, do it, do it fast. ఇంతకాలానికి పెళ్ళాం చేత దర్జాగా ధీమాగా పనులు చేయించుకుంటున్నాను.
చేయించుకుంటావు చేయించుకుంటావు. స్టేషన్లో నువ్వు హెడ్ అని లాఠీ లేపుతానని నీ ఇష్టం వచ్చినట్లుగా పోసుకొడుతున్నావు. ఇంటికి రా, నీ లాఠీ సంగతి తేల్చేస్తాను.
రతాలు రతి, ఈ చీకటి పడే వేళ మల్లెపూలు ఈ చీరలో నిన్ను చూస్తూ ఉంటే నరాలన్నీ జూలు లాగేస్తున్నాయే.
చెయ్యి చెయ్యి అనుకుంటా అనుకుంటావు.
ఏంటి అనుకున్నాను?
ఇంతోడు పోలీస్ మొగుడు వచ్చాడు కదా అని వెయ్యి వెయ్యి అంటారు. చెయ్యి.
రతి రతి రతి, అద్దంలో నిన్ను చూసి ఆగలేకపోయాను, మంచం మీద నిన్ను చూసి తట్టుకోలేకపోతున్నాను. ముట్టుకొని వే.
చాలే ఊరుకో. నెల రోజుల నుంచి చీర తీసుకొస్తానని చెప్పి తీసుకొచ్చావా? చెయ్యి.
స్టేషన్లో లాఠీ పుచ్చుకుని ప్రజల్ని గడగడలాడించేవాడిని దీని ముందు గసగసలాడిపోవాల్సి వస్తుంది. వచ్చే రతి, డ్యూటీకి వెళ్ళినా నువ్వే గుర్తొస్తుంటావే, ఎప్పుడు నిన్నే చూడాలని అనిపిస్తూ ఉంటుంది. నువ్వు కూడా ఆడ పోలీసుగా చేరిపోకూడదుటే ఎప్పుడు నా కళ్ళ ముందు కనపడుతుంటావు.
అబ్బా ఎంత ఆశ! ఎప్పుడో సాయంత్రానికి వచ్చి నీ మొఖం చూడాలంటే నాకు చిరాకేస్తుంది. స్టేషన్లో రోజంతా నీ మొహం చూస్తూ కూర్చోవాలా?
ఆహా, అలా అనకే రతి, ఒక్కసారి ఆలోచించు. స్టేషన్లో కలిసి ఉండొచ్చు, డ్యూటీలో కలిసి ఉండొచ్చు, మధ్యాహ్నం కూడి తినేటప్పుడు కలిసి ఉండొచ్చు, దొంగలు కొల్లబడిచేటప్పుడు కలిసి ఉండొచ్చు.
అబ్బా వదులు. కలిసి ఉండొచ్చు కలిసి ఉండొచ్చు అని చెప్పి కలిసిపోదామని చూస్తున్నావా? మంచం దిగు, దిగు మంచం.
నీ మాట కాదంటే కొంపలో ఉండేవావు కదా, నువ్వే ఆలోచించు. అయితే నీకు జీతం వస్తుంది, నాకు జీతం వస్తుంది. కూడి తినకపోయినా నెలకో చీర కొనుక్కోవచ్చు, రోజుకో చీర కొనుక్కోవచ్చు, పూటకో చీర కొనుక్కోవచ్చు.
పూటకు చీర కొనుక్కోవచ్చు అనమాట. ఇదిగో నీ పద్ధతి బానే ఉందయ్యా, రా కూర్చో.
అబ్బా భలే ఆర్డర్. రతి, ఇప్పుడు నిన్ను ముట్టుకోవచ్చా?
నే వద్దన్నానా?